నమస్కారం, PRAJADALAM TV వార్తలకు స్వాగతం.
ఏలూరులో ఘనంగా యాదవ సంఘం నూతన సంవత్సర వేడుకలు. ఏలూరు స్థానిక యాదవ సంఘం భవనంలో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకలు బుధవారం అత్యంత కోలాహలంగా ఘనంగా జరిగాయి. జిల్లాలోని యాదవ సామాజిక వర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఒకరికొకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఉత్సాహంగా సాగిన వేడుకలు. నూతన సంవత్సరం సందర్భంగా యాదవ భవనాన్ని విద్యుద్దీపాలతో అలంకరించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. యాదవ సంఘం బలోపేతానికి, సామాజిక సేవకు ఈ ఏడాది మరింత కృషి చేయాలని నాయకులు ఆకాంక్షించారు. పాల్గొన్న ముఖ్య నాయకులు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి ప్రముఖ నాయకులు పాల్గొన్నారు. వారిలో ముమ్మిడి చింతయ్య, జిల్లా అధ్యక్షులు, మెరుగుమాల శ్రీనివాసరావు, ఏలూరు నగర అధ్యక్షుడు, చిదరబోయిన శ్రీనివాస్, జిల్లా మాజీ అధ్యక్షులు, కిలారపు జగదీష్, గుమ్మడి సూర్యనారాయణ, డి మల్లేశ్వరరావు, కొలుసు సాంబశివరావు, ఆవల శ్రీనివాసరావు, మేడిపోయిన శ్రీనివాసులు, దిమ్మిటి సాయిశంకర్, బి సత్యనారాయణ, కొమ్మ నాగరాజు, రుద్రబోయిన రాజేష్, ఎం సాయి, ఉక్కుసూరి గోపాలకృష్ణ, భోగరాజేష్, పాండురంగ విఠల్, ఎల్ఐసి వెంకట్రావు మరియు ఇతర యాదవ సంఘం ప్రతినిధులు, సభ్యులు ఉత్సాహంగా ఈ వేడుకల్లో పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో సంఘం తరపున మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా నాయకులు స్పష్టం చేశారు.
రెండు వేల ఇరవై ఇరవై ఆరు జనవరి ఫస్ట్ తారీఖున మన యాదవ భవన్లో ఏలూరు నగర యాదవ సంఘం తరపున జిల్లా యాదవ సంఘం అధ్యక్షులైన నన్ను, ఏలూరు నగర అధ్యక్షులైన శ్రీనివాస్ గారిని సన్మానించి ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. యాదవ భవన్లో యాదవులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో కలిగి ఉండాలని, జిల్లా మొత్తం యాదవులందరూ కూడా ఐక్యతగా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే మాకు శాయశక్తుల ఈ కమిటీ నూతనంగా ఏర్పడైన తర్వాత మా మా వంతుగా మా శాయశక్తులు మేము చేయగలిగినంత యాదవ భవనం ఈ బిల్డింగ్ కానీ, అలాగే ద్వారకా తిరుమలలో శ్రీకృష్ణ యాదవ్ కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపానికి కోటి అరవై లక్షల రూపాయలు అవుతుంది. ఆ కోటి అరవై లక్షల రూపాయలు యాభై లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయ్యి టెండర్కి వెళ్ళింది. రేపు పంతొమ్మిదో తారీఖుని కాంట్రాక్ట్ ఎవరు కూడా ఫైనలైజ్ అవుతుంది. కోటి అరవై లక్షలతో ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా ఒక ప్రైవేట్ కళ్యాణ మండపం ఎలా ఉందో దానికన్నా ఉన్నతగా చేసేటట్టుగా కళ్యాణ మండపాన్ని, యాదవ్ కళ్యాణ మండపాన్ని కూడా తీర్చిదిద్దాలని దాన్ని ఈ రోజున పదిహేను వేల రూపాయలకి రెంట్కి ఇస్తున్నాం. రెండు లక్ష రెండు కోటి అరవై లక్షలు రెండు కోట్ల రూపాయలు మూడు కోట్ల రూపాయలు అవుతుంది బిల్డింగ్ కాస్ట్. యాక్చువల్గా సైట్తో లెక్కేసుకుంటే ఐదు కోట్ల రూపాయలు ప్రాపర్టీ అవుతుంది. ఆ బిల్డింగ్ని మినిమంగా ప్రతి యాదవుడు అదరు బీసీలు కానీ మల్టీపర్పస్ బిల్డింగ్ కింద కట్టి ఎవరైనా సరే మినిమం నలభై వేలు ముప్పై ఐదు వేలలో అంటే రెండు లక్షల రూపాయలకి ఇచ్చే బిల్డింగ్కి మినిమం నలభై వేల రూపాయలతోటే ఇచ్చి మేము సర్వీస్ యాదవుల తరపున అన్ని కులాల వారికి కూడా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో మేము ఎంపీ గారిని రిక్వెస్ట్ చేస్తే ఎంపీ గారు మీరు అన్న ఉద్దేశం మంచిదన్నా చేద్దాం.